హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? Bigg Boss season 8 లో భాగంగా మరికొద్ది గంటల్లోనే 14వ వారం పూర్తి చేసుకుని 15వ వారంలోకైతే అడుగు పెట్టనుంది. టికెట్ టు ఫినాలే టాస్కులు హోరాహోరీగా జరుగుతుండగా టాస్కులలో గెలిచిన వారికి ప్రేక్షకులను ఓటప్పీల్ చేసుకునే ఛాన్స్ ఇస్తున్నారు బిగ్ బాస్. మరో వారం రోజుల్లో biggboss Telugu 8 విజేత ఎవరో కూడా తేలిపోనుంది. ఇక ఈ వారం నామినేషన్స్ లో ఉన్న వారిలో ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు, ఎవరు ఓటింగ్ లో టాప్ లో ఉన్నారు, ఎవరు డేంజర్ జోన్ లో ఉన్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం హౌస్ లో ఉండి తాను ఇచ్చిన టాస్కులలో గెలిచిన కంటెస్టెంట్లకి ఓట్ అపీల్ చేసుకునే ఛాన్స్ ఇస్తున్నాడు బిగ్ బాస్. ఇప్పటికే నబీల్, ప్రేరణ, విష్ణుప్రియులు టాస్కుల్లో గెలిచి ప్రేక్షకులను ఓట్లు అభ్యర్థించారు. ఇక శుక్రవారం నాడు ఓట్ అపీల్ చేసుకునేందుకు నిఖిల్, గౌతమ్లకి రంగు పడుద్ది అనే టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. దీని ప్రకారం ఎవరి టీషర్ట్ పై తక్కువ రంగు ఉంటుందో వారే గెలిచినట్లు. ఫిజికల్ గేమ్స్ లో నిఖిల్, గౌతమ్లు ఎలా పోరాడతారో తెలిసిందే. దీనికి తగినట్లుగానే వీరిద్దరూ రెండు సింహాల్లా పోరాడారు. గౌతమ్ టఫ్ ఫైట్ ఇచ్చినప్పటికీ చివరికి విజయం నిఖిల్నే వరించింది. గౌతమ్ పోరాటాన్ని చూసిన బిగ్ బాస్ ప్రేక్షకులు గత సీజన్లో పల్లవి ప్రశాంత్తోనూ ఇదే రంగు పడుద్ది టాస్కులో ఓడిపోయిన దృశ్యాలను గుర్తు చేసుకుంటున్నారు. ఇక టాస్కులో గెలిచిన నిఖిల్ ఇన్ఫినిటీ రూమ్ కి వెళ్లి ప్రేక్షకులతో ఓటపీల్ చేసుకున్నాడు. ఇన్ని రోజులు నన్ను హౌస్ లో ఉంచినందుకు thanks చెప్పిన నిఖిల్ ఇంకో 2 వారాల్లో ఫలితం తేలబోతుందన్నాడు. గేమ్ ప్రాసెస్ లో కొన్ని తప్పులు చేశానని, అందుకు తనను క్షమించాలని, మీ నిఖిల్ అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉంటాడని చెప్పాడు. తెలుగు ప్రజలు తనను గెలిపించాలని నిఖిల్ కోరాడు. ఇక ఈ వారంతో కొట్టుకోవడాలు తిట్టుకోవడాలకైతే చెక్ పడనుంది. నెక్స్ట్ వీక్ మొత్తమంతా ఇంటి సభ్యులకు వారి జర్నీని చూపించడం, బిగ్ బాస్ గెలిస్తే వచ్చే ప్రైజ్ మనీతో ఏం చేయబోతున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నాలు చేస్తారు. ఇక డిసెంబర్ 15వ తేదీన గ్రాండ్ ఫినాలే జరగబోతుండగా అప్పటి వరకు హౌస్ లో ఎంతమంది మిగులుతారో చూడాలి. ఇక ఇదిలా ఉండగా biggboss Telugu 8లో 14వ వారం నామినేషన్స్ విషయానికి వస్తే అవినాష్ తప్పించి నిఖిల్, నబిల్, విష్ణుప్రియ, గౌతమ్, ప్రేరణ, రోహిణీలు నేరుగా నామినేట్ అయ్యారు. ఇక వీరు ఓటింగ్ విషయానికి వస్తే గౌతమ్ 30% ఓటింగ్తో తన నెంబర్ 1 ప్లేస్ ని కొనసాగిస్తున్నాడు. తర్వాత నిఖిల్ 25% ఓటింగ్తో, నబిల్ 16% ఓటింగ్తో, ప్రేరణ 15% ఓటింగ్తో సేఫ్ జోన్ లో ఉన్నారు. అయితే అన్యూహంగా టాప్ ప్లేస్ లో ఉన్న విష్ణుప్రియ డేంజర్ జోన్ లోకి వచ్చారు. ప్రస్తుతానికి విష్ణుప్రియకి 12% ఓటింగ్ ఉండగా రోహిణికి కూడా 12% ఓటింగ్తో డేంజర్ జోన్ లో నిలిచారు. ఇక డేంజర్ జోన్ లో నిలిచిన విష్ణుప్రియకు స్ట్రాంగ్ PR తో పాటు సోషల్ మీడియాలో భారీ మద్దతు ఉండడంతో ఆమె గట్టెక్కే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. రోహిణి తొలిసారిగా నామినేషన్స్ లోకి రాగా ఈమె ఈ వారం గట్టిగా పోరాడినప్పటికీ ఆటను ఇన్ఫ్లుయెన్స్ చేసే రేంజ్ లో టాస్కులు పడకపోవడంతో ఆమె ఎలిమినేట్ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదని అంటున్నారు. అయితే మీరందరికీ తెలియని ఇంకొక విషయం, ఈ వారం డబుల్ ఎలిమినేషన్ పక్కా. ఈ డబుల్ ఎలిమినేషన్ లో రోహిణి అండ్ అలాగే విష్ణుప్రియ ఎలిమినేట్ కాబోతున్నారు. అఫీషియల్ గా తెలియాలంటే మరికొన్ని గంటలు వేచి చూడాల్సిందే. అలాగే ఈ సీజన్ విన్నర్ ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో పక్కాగా రాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.